ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఈరోజు పంచాంగం thirty eighth April two thousand twenty five బుధవారం, అక్షయ తృతీయ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. తిథి తదియ మధ్యాహ్నము రెండు గంటల పదిహేడు నిమిషముల వరకు ఉండి తరువాత చవితి వచ్చును. నక్షత్రం రోహిణీ నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు ఉండి తరువాత మృగశిర నక్షత్రం వచ్చును. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి రాత్రి పది గంటల యాభై నాలుగు నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషముల నుండి మధ్యాహ్నము ఒకటి గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఆరు నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు మధ్యాహ్నం ఒకటి గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి మధ్యాహ్నము రెండు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం లేదు. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.